నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. ఈరోజు మార్చి 2, 2025, ఆదివారం మధ్యాహ్నం. ఇప్పుడు బండ్లు ఢిల్లీ నుంచి బయలుదేరుతున్నాయి. ఒక కాలేజీ పిల్లలు మొత్తం ఒక ఆరుగురు పిల్లలు వచ్చిర్రు. ఒక మిలిటరీ ఆఫీసర్ కూడా వచ్చిండు. తలసై. ఇది 2016 మోడలు, అక్టోబర్ బండి. కేవలం 67,000 షోరూమ్ ట్రాక్ ఉంది రీడింగ్. మీకు నెంబర్ కూడా చూపెట్టిన, డౌట్ ఉంటే చెక్ చేయించుకోర్రి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. హర్యానా నెంబర్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ పిల్ల ఎవరా మీది?
హైదరాబాద్.
హైదరాబాదా? నీదా ఈ పిల్ల? హైదరాబాద్ పిల్లలు స్టూడెంట్స్ ఇక్కడ చదువుకుంటారంట ఢిల్లీలో. ఇలా ఎక్కించుకొని వస్తుంది బండి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇది అమ్మకానికి ఉంది, మేమే పేపర్లు చేసి ఇస్తాం. ఇప్పుడు జగిత్యాలకు పంపిస్తున్నా ఢిల్లీ నుంచి ఈ బండి. నీదే ఊరై? హైదరాబాదేనా? ఇగో పిల్లలు అత్తుర్రు. చలో వేసి బానట్ వేసి. మారుతి ఎర్టిగా 2016 నవంబర్, అక్టోబర్ నవంబర్ బండి, హర్యానా నెంబర్. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే. SHVS hybrid engine ఇది. ఫస్ట్ ఓనర్. ఢిల్లీ నుంచి ఇప్పుడు స్టార్ట్ అయింది సార్, బయలుదేరుతుంది. మొత్తం నాలుగు బండ్లు వస్తున్నాయి. ఇప్పుడు రెండు బండ్లు పంపిస్తే, ఇంకో గంట తర్వాత రెండు పంపిస్తా. ఆ బండి కాడికి రా. ఈ బండి మారుతి విటారా బ్రీజా ZDI 2017 model. Khammam నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు. వాళ్ళకు డెలివరీ తోటి 6,20,000కు మాట్లాడుకున్నా. 50,000 రూపాయలు నాకు ఇచ్చిండు. ఇప్పుడు బండి బయలుదేరుతుంది. బండికి రెండు సాక్సులు ప్రాబ్లం ఉంటే కొత్త సాక్సులు వేయించిన ఇక్కడ నేనే. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇది నేను నిన్న మూడు బండ్ల బ్రీజా కలిపి వీడియో చేసింటి, అందులో దీని వీడియో ఉంటుంది. వాళ్ళకి నచ్చింది. అమౌంట్ మొత్తం కొట్టి ఒక 50,000 మాత్రమే కొట్టిరు. చాబీదేనా? 50,000 మాత్రమే కొట్టిరు. మిగతా జగిత్యాల వచ్చినాక క్యాష్ ఇస్తా అన్నారు. సరే పర్లేదు అని చెప్పిన. ZDI ఇది. ఓన్లీ చాబీ స్టార్ట్, బ్లూటూత్ కనెక్షన్, స్టీరింగ్ controls, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఈ రీడింగ్ వచ్చేసి 69,000 తిరిగింది. జగిత్యాల వచ్చేవరకు 70,000 దాటుతుంది. ఈ బండి ఇప్పుడు బయలుదేరుతుంది సార్. ఇది కూడా దీని వెంబడి ఒక ఆయన ఆర్మీ ఆఫీసర్ ఉన్నాడు. ప్లస్ ఇక్కడ మన రూము, ఇక్కడ నుంచే పంపిస్తున్న బండ్లన్నీ. కొన్నది ఇక్కడ కాదు, ఎక్కడో వేరే ఏరియా. కానీ ఇగో ఈయన ఎవరన్నా?
లక్ష్మణ్ చంద, నిర్మల్ డిస్టిక్.
నిర్మల్ డిస్టిక్. ఇక్కడ ఆర్మీలో చేస్తారా?
అరుణాచల్ ప్రదేశ్ ఆర్మీ.
అరుణాచల్. ఎప్పుడు వచ్చారు?
మేము నిన్న వచ్చినాం.
ఎక్కడున్నారు? ఎక్కడున్నారు?
మీ దగ్గరనే, మీ రూమ్లో.
రైట్. నిన్న వచ్చి నాతోటే ఉన్నాడు. ఇప్పుడు ఈ బండ్లే పంపిస్తున్నా అన్నయ్యను. ఠీకే, గోవింద్ తూ జా. ఇంకొక రెండు బండ్లు ఉన్నాయి సార్. అవి ఇంకొక గంట తర్వాత ప్రకాష్ను మా మహేష్ వెళ్తారు. మొత్తం ఈ ట్రిప్లో నాలుగు వెహికల్స్ తీసుకున్నా. అందులో రెండు వెహికల్స్ మన సొంతం. ఒక వెహికల్ మాత్రం, రెండు వెహికల్ మాత్రం కస్టమర్లు డబ్బులు కొట్టిరు. ఒకటేమో విజయవాడ నుంచి డబ్బులు పంపించిర్రు, ఒకటేమో ఖమ్మం జిల్లా. ఇది ఖమ్మం వెళ్తుంది. అది ఎర్టిగా నా సొంతం, అది అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి సార్. ఈ రెండు బండ్లు ఇప్పుడు బయలుదేరుతున్నాయి. జగిత్యాల రేపు ఈ టైం వరకు జగిత్యాలలో ఉంటాయి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే మాత్రం జెన్యున్ ఉంటేనే ఫోన్ చేయండి సార్. చాలామంది ఫోన్పే నెంబర్లు తీసుకుంటారు, ఆన్లైన్లో ఉట్టి హాయ్ పెట్టి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటారు. మనం పని చేసుకొని బతికేటోళ్ళం సార్, టైం వేస్ట్ చేయకూడదు ప్లీజ్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.